కళ్యాణ మండపంలో ఆదివారం మధ్యాహ్నం 3 గంటల నుంచి హిందూ సమ్మేళనం కార్యక్రమాన్ని నిర్వహించనున్నట్లు అడపా రవి చెప్పారు. హిందూ బంధువులు పెద్ద సంఖ్యలో హాజరై కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా రవి కోరారు.
10 తలలను త్రెంచే కోదండమువై, పాపము త్రుంచే పరశువు నీవై, అధర్మమునే అంతం చేసి సుధర్మమునే సుదృఢపరచే సుదర్శనమువై, త్రిశూలమువై, గాండీవమువై గర్జించరా. రా కదలరా కదలిరా హైందవా, ఈ నేలపై శంఖమే పూరించగా. రా కదలరా కదలిరా హైందవా, ఈ నేలపై శంఖమే పూరించగా. సాగర ఘోషవు నీవై, ప్రళయ సమీరం నీవై, ఉరిమే మేఘం నీవై, రగిలే జ్వాలవు నీవై, రవివై రణమై ఉరికే అలవై, రా కదలరా కదలిరా హైందవా, ఈ నేలపై శంఖమే పూరించగా.